శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అంతర్జాతీయ జ్యోతిష్యులు కె దుర్గారావు గారు. Cell double nine triple six double one nine double five. మీ ముఖము, పంచాంగము, పుట్టిన తారీఖు చూసి జ్యోతిషం చెప్పబడును. భార్యాభర్తల మధ్య అనుమానాలు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక బాధలు, గృహ దోషాలు, నరఘోష, నాగదోషం, లక్ష్మీ కటాక్షం, కోర్టు సమస్యలు, శత్రువు సమస్యలు మరియు ప్రేమ వశీకరణ, విద్యా వశీకరణ, వ్యాపారం వశీకరణ, సంతానం వశీకరణ, ఆరోగ్య వశీకరణ, దాంపత్య వశీకరణ మరియు ఇంకా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మన గురూజీ కె దుర్గారావు గారిని సంప్రదించండి. ఖచ్చితమైన పరిష్కారం పదకొండు రోజులలో చూపబడును. సంప్రదించవలసిన సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు. మా address K P H B colony, pillar number ఏడు వందల నలభై తొమ్మిది ఏడు వందల యాభై, శ్రీ రేణుక ఎల్లమ్మ గుడి ఎదురుగా, కోటక్ బ్యాంక్ ఏటీఎం పైన, Kukatpally, Hyderabad. Cell double nine triple six double one nine double five.
నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చంద్రబాబు ముఖ్యమంత్రిగా చంద్రగిరి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న పులివర్తి వెంకటమణి గెలుపు కోసం తిరుపతి అలిపిరి నుండి తిరుమలకు మోకాళ్ల మీద పాదయాత్ర చేసిన టి శ్రీనివాసులు. ఒక్కసారి ఆశీర్వదించండి, అభివృద్ధి ఏంటో చూపిస్తా. మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు. బీజేపీ పార్టీకి ఓటు వేయాలి, మందకృష్ణ మాదిగ. రాష్ట్రంలోని సమస్యలపై సీఎం జగన్ తో సహా వైసీపీ నాయకులు ఎవరైనా తనతో పబ్లిక్ డిబేట్ కు సిద్ధమా? చిత్తూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు సవాల్. నేడు కేసీఆర్ భారీ బహిరంగ సభ. నేటి నుంచి బాలకృష్ణ ఎన్నికల ప్రచారం. నేడు పంజాబ్ కింగ్స్ తో రాజస్థాన్ రాయల్స్ ఢీ. హైదరాబాద్ లో కోటి దాటిన ఓటర్లు. జాతీయ రహదారిపై యువకుడు మృతి. తెలంగాణలో నేడు రేపు మోస్తరు వర్షాలు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా చంద్రగిరి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న పులివర్తి వెంకటమణి గెలుపు కోసం తిరుపతి అలిపిరి నుండి తిరుమలకు మోకాళ్ల మీద పాదయాత్ర టి శ్రీనివాసులు చేశారు. అలాగే ఎన్డీఏ సారథ్యంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఎన్ని స్థానాల్లో విజయం సాధిస్తారో అన్ని రోజులు నిరంతరాయంగా తిరుపతి నుండి తిరుమలకు పాదయాత్ర చేసి శ్రీవారి మొక్కలు చెల్లించుకుంటామని తెలియజేశారు.
ఇవన్నీ కావాలంటే చంద్రబాబు నాయుడు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు సీఎం కావాలి. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ చంద్రబాబు సీఎం కావాలి. అదేవిధంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఎమ్మెల్యే కావాలనే ఉద్దేశంతో ఈ మొక్కుబడి నేను మోకాళ్ళ మీద వెంకటేశ్వర స్వామికి మొక్కుబడి చెల్లిస్తున్నాను.
తనని ఒక్కసారి ఆశీర్వదించండి, అభివృద్ధి ఏంటో చూపిస్తా అని మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు అన్నారు. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. మెదక్ ఘటన అదృష్టంగా భావిస్తున్నానని, ప్రాజెక్టు బాధితులకు న్యాయం చేయలేని దుర్మార్గుడు వెంకట్రామరెడ్డి అని బీఆర్ఎస్ అభ్యర్థిపై ఫైర్ అయ్యారు. నేరేడ్మెట్లోని మహాబోధి ఫంక్షన్ హాల్లో ఎంఆర్పీఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మాదిగల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదిగలందరూ మూకుమ్మడిగా బీజేపీ పార్టీకి ఓటు వేయాలని పిలుపునిచ్చారు. నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం దేశ అభివృద్ధి కోసం ప్రపంచంలో భారతదేశాన్ని నెంబర్ వన్ గా తీర్చిదిద్దారని ఆయన కొనియాడారు. అంతేకాకుండా షెడ్యూల్ కులాల వర్గీకరణ చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఆయన ఒక్కసారి మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటారని ఈ సందర్భంగా మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ కు ఓటు వేసి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఉద్యమ కాలంలో ఈటల రాజేందర్ కూడా తెలంగాణ ప్రజల కోసం అనేక పోరాటాలు చేశారని, మంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ అమలు చేశారని ఆయన్ని కొనియాడారు. చిత్తూరు పార్లమెంటరీ టీడీపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు శుక్రవారం చంద్రగిరి పట్టణంలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని సమస్యలపై సీఎం జగన్ తో సహా వైసీపీ నాయకులు ఎవరైనా తనతో పబ్లిక్ డిబేట్ కు సిద్ధమా అని వైసీపీ ప్రభుత్వానికి సవాల్ చేశారు. బీసీల అభ్యున్నతికి కట్టుబడ్డ ఒకే ఒక్క పార్టీ తెలుగుదేశం పార్టీ అని, బీసీ కులాలు ఇప్పటికీ వెనుకబడి ఉన్నాయని, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి జరగాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమని, రాష్ట్రంలోని ఆర్థిక, రాజకీయ, సామాజిక విషయాలపై చర్చించడానికి జగన్ రెడ్డితో సహా వైసీపీ నాయకులు ఎవరైనా తనతో పబ్లిక్ డిబేట్ కు రాగలరని ఆయన సవాల్ విసిరారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ ఇవాళ సాయంత్రం చేవెళ్లలో భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. దీనికి పార్టీ చీఫ్ కేసీఆర్ హాజరు కానున్నారు. ఇప్పటికే సభ నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి చేయగా పెద్ద ఎత్తున జన సమీకరణ చేసే పనిలో నేతలు నిమగ్నమయ్యారు. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్న కేసీఆర్ ఇవాళ ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారన్నది ఆసక్తిగా మారింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నారా? ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా మీకు నొప్పి తగ్గడం లేదని బాధపడుతున్నారా? ఎలాంటి సర్జరీ లేకుండా చిన్న సూదితో మీ మోకాళ్ళ నొప్పులకు ఉపశమనం లభిస్తుంది. అదెక్కడో కాదండి, మన Epione pain management centre.
Hello, I'm Doctor Meenal Chandra. I'm the co-founder of Epione Pain Management Center.
And here are the five signs that you should not ignore to see, make sure that your bone health is good. So if you have any tightness of your back or any stiffness in the back, if you have a constant nagging pain in the back or in the joint, if you have calf pain and you feel that there are lots of cramp in the calf, if you have burning, tingling sensation in the foot and you get fatigue easily, make sure that you go and check your bone health, because these are the signs of your bone getting damaged. So we have treated more than thirty-five thousand patients of knee joint pain, and similarly patients of frozen shoulder, patients of ankle injuries, sciatica pain, spondylosis, these things we have treated. My treatment will take not more than one to two hours, and then patients can go back and resume their activities immediately. So there is no complications, there is no side effects, and patient can immediately go back and resume their work from the very next day. So this is a natural way of healing and, uh, does not have any side effects. The results will come immediately within twenty-four to forty-eight hours, and the, over a period of time, the patient is good enough to overcome this chronic pain and, uh, resume their normal activities.
మా address pillar number one six three zero, Annapurna towers, road number thirty six, Jubilee Hills, Hyderabad. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి eight four double six zero double four double four one. Back to news. Cine నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఇవాళ నుంచి ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. స్వర్ణాంధ్ర సహకార యాత్ర పేరుతో చేపట్టనున్న ఈ ప్రచారం కోసం బాలయ్య అన్స్టాపబుల్ పేరుతో స్పెషల్ బస్సు రూపొందించారు. ఎన్డీఏ అభ్యర్థుల తరపున ప్రచారం చేసేందుకు రాయలసీమలో ఆయన పర్యటించనున్నారు. ఈ నెల పంతొమ్మిదిన హిందూపురం అసెంబ్లీ స్థానానికి నామినేషన్ వేయనున్నారు. ఆ తర్వాత ఇరవై ఐదు నుంచి ఉత్తరాంధ్రలో పర్యటిస్తారు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా ఇవాళ పంజాబ్ కింగ్స్, రాజస్థాన్ రాయల్స్ తలపడనున్నాయి. చండీగఢ్లోని ముల్లన్పూర్ వేదికగా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకి మ్యాచ్ ప్రారంభమవుతుంది. టోర్నీ చరిత్రలో ఇప్పటి వరకు ఈ రెండు జట్లు ఇరవై ఆరు మ్యాచ్లు తలపడగా ఆర్ఆర్ పదిహేను విజయాలు సాధించింది. పీబీకేఎస్ పదకొండు మ్యాచ్లు గెలిచింది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో రాజస్థాన్ ఎనిమిది పాయింట్లతో టాప్ లో ఉండగా పంజాబ్ నాలుగు పాయింట్లతో ఎనిమిదవ స్థానంలో ఉంది. గ్రేటర్ hyderabad లో నయా రికార్డు నమోదైంది. మొత్తం ఇరవై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కలిపి ఓటర్ల సంఖ్య కోటి దాటింది. లోక్సభ ఎన్నికలకు ముందు ఓటర్లు పెరగడం మంచి పరిణామని అధికారులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ప్రత్యేక సవరణ ఓటర్ జాబితా ప్రకారం గ్రేటర్లో ఒక కోటి ముప్పై ఆరు వేల ఆరు వందల ఐదు మంది ఓటర్లు ఉన్నట్లుగా తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఐదున్నర లక్షల మంది కొత్త ఓటర్లు నమోదైనట్లు చెబుతున్నారు. ఇందులో యాభై రెండు లక్షల నలభై ఎనిమిది వేల నూట ఆరు మంది పురుషులు, నలభై ఏడు లక్షల ఎనభై ఏడు వేల నూట డెబ్బై ఒక్క మంది మహిళలు, ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఎనిమిది మంది ఇతరులు ఉన్నారు. జాతీయ రహదారిపై యువకుడు మృతి చెందిన సంఘటన జహీరాబాద్ పరిధిలోని కోహిరి మండలంలో చోటు చేసుకుంది. దిగవల్ గ్రామంలో ప్రిన్స్ హోటల్ వద్ద జమున దేవయ్య అనే యువకుడిని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. తెలంగాణలో రానున్న రెండు రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది.
రాష్ట్రంలోని పలు చోట్ల ఉరుములు మెరుపులతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్లు పేర్కొంది. A D B, Komaram Bheem, Nirmal, N Z B, Jagtial, Suryapet, Mahabubabad, Yadadri, R R, Hyderabad, Medchal, Malkajgiri, V K B, Sangareddy, Medak, K M D జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. సోమవారం నుంచి పొడి వాతావరణం ఉంటుందని వెల్లడించింది. బులెటిన్ ముగించే ముందే హెడ్లైన్స్ మరొకసారి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా చంద్రగిరి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న పులివర్తి వెంకటమణి గెలుపు కోసం తిరుపతి అలిపిరి నుండి తిరుమలకు మోకాళ్ల మీద పాదయాత్ర చేసిన టి శ్రీనివాసులు. ఒక్కసారి ఆశీర్వదించండి, అభివృద్ధి ఏంటో చూపిస్తా. మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు. బీజేపీ పార్టీకి ఓటు వేయాలి, మందకృష్ణ మాదిగ. రాష్ట్రంలోని సమస్యలపై సీఎం జగన్ తో సహా వైసీపీ నాయకులు ఎవరైనా తనతో పబ్లిక్ డిబేట్ కు సిద్ధమా? చిత్తూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు సవాల్. నేడు కేసీఆర్ భారీ బహిరంగ సభ. నేటి నుంచి బాలకృష్ణ ఎన్నికల ప్రచారం. నేడు పంజాబ్ కింగ్స్ తో రాజస్థాన్ రాయల్స్ ఢీ. హైదరాబాద్ లో కోటి దాటిన ఓటర్లు. జాతీయ రహదారిపై యువకుడు మృతి. తెలంగాణలో నేడు రేపు మోస్తరు వర్షాలు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.